హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. Welcome back my channel. మరి ఈరోజు మనమైతే డే త్రీ డే త్రీలో భాగంగా మనమైతే ఖమ్మం కిల్లాకి అయితే వచ్చేసినాం. మరి చాలా అంటే చాలా బాగుంటుంది అంటే Khammam killa. మరి మీరు ఎవరైనా ఈ ఖమ్మం కిల్లాకి వచ్చి ఉంటే నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. మరి వెళ్తూ వెళ్తున్న దారిలో అయితే నేనైతే ఈ ఖమ్మం ఈ Khammam killa గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిద్ది. వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం.
మరి మీరు ఈ చూస్తున్న కొండ అయితే ఖమ్మం నగరం మధ్యలో అయితే స్తంభాద్రి అనే కొండపై అయితే దీని అయితే నిర్మించడం జరిగింది. దీనిని పురాతన గ్రంథాలు అయితే ఖమ్మం మెట్టుకు అయితే దీని అయితే పేర్కొనడం అయితే జరిగింది. మరి క్రీస్తు శకం తొమ్మిది వందల యాభైలో అయితే ఈ ఖమ్మం మెట్టు నిర్మాణానికి అయితే పునాదులు అయితే నిర్మించారు.
సుమారు నాలుగు వందల ఏళ్ళు అయితే ఈ కోట అయితే కాకతీయ ఆధీనంలో అయితే ఉన్నదంట. మరి
మొదటికైతే దీని పేరు అయితే ఖమ్మం మెట్టు. కుతుబ్ షాహీ వంశస్థులు దీని పేరు అయితే ఖమ్మం మెట్టుగా, ఆ తర్వాత అయితే ఖమ్మం మెట్టుగా అయితే పెట్టడం అయితే జరిగింది.
ఖమ్మం మీరు ఏ టూరిజం ప్లేస్కి వెళ్ళినా సరే గోడల మీద మాత్రం విచిత్రమైన పేర్లు కనబడతాయి. అసలు ఒక రేంజ్లు కనబడతాయి. ఎక్కడ చూసినా మొత్తం లవర్ పేర్లే. వావ్, చాలా బాగుంది. బ్యాక్ బ్యాక్ చూపిస్తా ఒక నిమిషం. వావ్, అది వ్యూ పాయింట్ అనుకుంటా పైన. ఇంతకుముందు ఈ కిల్లా అయితే రాజుల పాలనలో ఉండొచ్చులే, కానీ ఇప్పుడైతే మన గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. Khammam killa, the great Killa. Khammam మొత్తం కవర్ అవుతుంది ఇక్కడికి ఎక్కితే. ఇంకొంచెం పైకి ఎక్కితే మొత్తం ఖమ్మం మొత్తం రేంజ్లో కనబడుద్ది. మీరు చూసినట్టయితే ఈ మెట్లను మొత్తం సిజిల్స్తోనైతే కొట్టి మరీ తయారు చేశారు. ఇంకా ఆ కాలంలో సిమెంట్తో కట్టడం ఇట్లాంటివి అయితే ఏముండవు, బండ మీదనే సిజిల్స్తోనైతే కొట్టి అయితే మెట్లు తయారు చేశారు. ఇక మనకి ఆ ముందుకెళ్తే వ్యూ పాయింట్ మాత్రం చాలా హసం కనబడుద్ది అంటే మన లక్కారం లేకు, ఇంకా చుట్టుపక్కల మొత్తం సిటీ మొత్తం బాగా కవర్ అయిద్దంట. కొంచెం హైలో ఉంది కదా అక్కడ, అక్కడికి వెళ్దాం, బాగుంటుంది. ఇంతకుముందు దీని మీద అయితే కోటలు అయితే ఉండేటి, కోటలు పోయినా లేకనా గోడలు మాత్రం స్ట్రాండెడ్గా ఉన్నాయి. ఎటువంటి యుద్ధాన్ని తట్టుకునే విధంగా అయితే ఈ గోడలు అయితే కట్టడం జరిగింది. వా, వెనకాల చూసినట్టే లక్కారం. ఇది ఫిరంగిలు ఫిరంగిలు పెట్టే హోల్స్ అనుకుంటా నాకు తెలిసి. మీకు బ్యాగ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, అది లక్కారం. ఇది మొత్తం సిటీ, ఖమ్మం సిటీ. చాలా బాగుంది. నాకు ఇంత పెద్దగా ఉంటుందని కూడా తెలియదు. ఖమ్మం చాలా పెద్దగా ఉన్నది. గాలి మాత్రం విపరీతంగా వస్తుంది, చల్లగాలి చాలా బాగుంది. ఇక్కడ డ్రోన్ ఎగరేద్దామని చూస్తాను లేకని ఎక్కడ డ్రోన్ ఎగరేస్తే ఎక్కడ క్రాస్ అవుతామని చూస్తాను. మళ్ళీ మనం జర్నీ మొదలుపెట్టిన మూడో రోజుకే మన డ్రోన్ క్రాస్ అయిపోయిందంటే ఇంకా మనం ఏం చెప్పలేము. డ్రోన్ ఎందుకు లేకనే డ్రోన్ మించిన వ్యూ పాయింట్ అయితే కనబడుతుంది నాకు తెలిసి. డ్రోన్ కూడా ఎగరేసిన అవసరం లేదు.
మరి మీ మీరే Khammam killaకి వచ్చింటే నాకైతే కింద కామెంట్ చేయండి. చాలా బాగుంది Khammam killa. పేర్లు రివర్స్ కనబడుతున్నాయి కదా, మీకు రివర్స్ కనబడడమే మంచిది. అసలు ఖమ్మం ఇంత అందంగా ఉంటుందా? మీరు ఎప్పుడైనా మీరు మొత్తం రోడ్డు మీద నుంచి వెళ్తూ ఉంటారు కదా, రోడ్డు మీద నుంచి కాదు ఖమ్మం చూడాలంటే Khammam killa ఎక్కండి. Khammam killa మీద నుంచి చూస్తే ఖమ్మం అందాలు ఒక రేంజ్లో కనబడతాయి. దాంతోపాటు మనకి వెనకాల అది లక్కారం అని చెప్పాను కదా, లక్కారం లక్కారం కూడా సూపర్ కనబడుద్ది. ఖమ్మం వస్తే Khammam killa అనేది పక్కా విజిట్ చేయండి. మరి Khammam killa దగ్గర అయితే ఒక రాజుల బావి ఉన్నది. ఇంతకుముందు రాజులు అయితే ఇక్కడే ఇంకా తాగడానికైనా ఏ దానికైనా మొత్తం వాటర్ అయితే ఇక్కడ నుంచి. ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ మొత్తం అయితే ఒక చెత్తతో అయితే నిండి ఉన్నది. ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే దీని అయితే క్లీన్ చేయడం అయితే జరిగింది. కింద ఉన్నది, పైనుంచి అయితే అంత క్లారిటీ కానరాదు, మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే ఆ బావి. కొంచెం ఇప్పుడు మొత్తం అయితే క్లీన్ చేయడం జరిగింది. పైనుంచి చూస్తే ఇంత అందంగా కనబడుతుంది అంటే కిందకి వెళ్ళి చూస్తే ఇంకెంత బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ Khammam killa మీద చూసినట్టయితే ఇంకొక హోల్ కనబడుతుంది. మొత్తం పడ్డ వాటర్ మొత్తం దాంట్లో అయితే స్టాక్ అవ్వడానికి, స్టోరేజ్ అవ్వడానికి ఇంకా అవసరాలకు ఉంటాయి కదా వాటర్. ఇక్కడ చూసినట్టయితే ఎవరో ఒకటి మంచి టైటిల్ రాశారు, మీకు రివర్స్లో కనబడుతుంది కదా, హిందూ ముస్లిం బాయ్ బాయ్, అందరూ కలిసి కట్టినే ఉండాలి మనం అందరం అయితే. ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏం పెట్టుకోకుండా మంచి కలిసిమెలిసి ఉంటే ఐకమత్యం. బాగా రాశారు, ఎవరు రాశారో లేకని. డ్రోన్ ఎగరదు అనుకున్నా లేకని డ్రోన్ అయితే ఎగరేస్తాను నేను. గాలి వస్తుంది కానీ ఇంకా మంచి లొకేషన్ కావాలంటే, మంచి వ్యూ పాయింట్ కావాలంటే డ్రోన్ ఎగరాల్సిందే, మన బొడ్డోడు పైకి ఎగరాల్సిందే. గాలికి ఊగుతాండు, ఎగరేద్దాం ఏం కాదు.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ ఇక్కడ నుంచి చూసినట్టయితే మొత్తం ఖమ్మం నగరం మాత్రం చాలా సూపర్గా కనబడుతుంది. మీరే చూడండి ఎంత బాగుందో ఖమ్మం నగరం అయితే. చూడడానికి అయితే రెండు కళ్ళు చాలట్లేదు. ఖమ్మంలో ఉన్న వాళ్ళైతే ఖమ్మం ఎలా ఉంటుంది అయితే మీకు రెండు కళ్ళతోనే చూడండి, చాలా సూపర్గా ఉన్నది. వ్యూ కూడా, వెదర్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. ఇక మీరు ఇక్కడ చూసినట్టయితే ఇదిగో ఇదిగో ఇదే మన Khammam killa. పైన చూసిన దానికన్నా Khammam killa కింద నుంచి ఎక్స్ప్లోర్ చేస్తేనే చాలా అంటే చాలా సూపర్గా అనిపిస్తుంది. మరి ఈ ఖమ్మం కిల్లాని అయితే సుల్తాన్ కూలీ కుతుబ్ ముల్క్ అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అప్పటి ఖమ్మం పాలకుడైన పితాబ్ ఖాన్, అదే సీతాపతి రాజు గారిని ఓడించి అయితే ఖమ్మం కోటను అయితే స్వాధీనం అయితే చేసుకోవడం అయితే జరిగింది. మరి గ్రానైట్ రాళ్లతో నిర్మించిన ఈ కఠినమైన కోటకైతే నాలుగు చదరపు కిలోమీటర్ల మేర అయితే విస్తరించి అయితే ఉంది. మరి కోటకైతే పది ద్వారాలు అయితే ఉన్నాయి. మరి పశ్చిమం వైపు అయితే దిగువ కోట ప్రసన్న ద్వారం అంట. మరి తూర్పు వైపు ద్వారాన్ని అయితే రాతి ద్వారజ లేదా పాత దర్వాజా అని అయితే అంటారట. మరి ఈ కోట చుట్టూ అయితే అరవై ఫిరింగులు అయితే మోహరించే విధంగా అయితే దీని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ మరి Khammam killa.
ఫ్రెండ్స్ మరి Khammam killa అయితే మీరు చూసేశారు కదా.
Khammam killa ఉందో నాకైతే కామెంట్ చేయండి. మరి ఇంతటితో అయితే వీడియో ముగిస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి టూరిస్ట్ ప్లేస్ అయితే మీకైతే చూపించడం జరిగింది. ఇండియా మొత్తం ఎక్స్ప్లోర్ చేయబోతున్నా అసలే సైకిల్ మీద. ఈరోజు మన day-three కదా. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee Telugu abbai.